Arikepudi Gandhi, Kaushik Reddy మాటల మంటలు దాటి అది చేతల వరకు వెళ్ళాయి. నిన్నటి రోజున జరిగిన సంఘటనలు అందరికీ తెలుసు. ఈ రోజు దీనికి సంబంధించి హనుమకొండలో మాజీ ప్రభుత్వ చీఫ్, వరంగల్ పశ్చిమ మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ను గృహ నిర్బంధంలో ఉంచారు. బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో వినయ్ భాస్కర్తో పాటు వందలాది మంది కార్యకర్తలకు పోలీసులకు మధ్య వాగ్వివాదం జరిగింది, తోపులాట జరిగింది. చివరికి ఆయన సంఘీభావం తెలపడానికి హైదరాబాద్ వెళ్లకుండా పోలీసులు తీవ్ర స్థాయిలో అడ్డుకున్నారు. ఈ పరిణామాలన్నిటి మీద హైదరాబాద్ కానీ వరంగల్లో ఉదయం జరిగిన పరిణామాలపై Vinay Bhaskar ఏమంటున్నారో ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు హైదరాబాద్ పరిణామాలు, ఈ రోజు ఉదయం మిమ్మల్ని ఎక్కడికి వెళ్ళాలనుకున్నారు, మిమ్మల్ని ఎందుకు ఆపారు?
అంటే వాస్తవంగా రాజకీయ నాయకుల మధ్య, రాజకీయ పార్టీల మధ్య సవాళ్ళు ప్రతి సవాళ్ళు ఉంటుంది. సరే, వాస్తవంగా పిఎస్సి చైర్మన్ ఒక ఆపోజిషన్ పార్టీకి ఇస్తారు. సరే, ఆయన ఆపోజిషన్ పార్టీయా, రూలింగ్ పార్టీయా, జంపు జిల్లానే ఇదన్నీ తెలుసుకుంటానికి కౌశిక్ రెడ్డి గారు ఏదో సవాలు విసిరేసారు. దాని ప్రతి సవాళ్ళు ఇవ్వాలి కానీ ఒక రాడ్లు పట్టుకొని, తుపాకులు పట్టుకొని, కట్టెలు పట్టుకొని మా మా పార్టీ నాయకుని మీద, మా శాసనసభ్యుని మీద ఇంటిపైన దాడి ఏంది? అదొక మంచి విల్లా, అక్కడ చిన్న పిల్లలు ఉంటారు, ఇతరుల నేబర్స్ ఉంటారు, భయభ్రాంతులకు గురి చేసినట్టు ఇది ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసే ప్రక్రియ తప్ప ఇదేదో ప్రజాస్వామ్యాన్ని కాపాడే చర్యలు మాత్రం ఈ ప్రభుత్వం లేదు. ఎందుకంటే మనం చూసినట్టయితే వాళ్ళు ఏమని చెప్పిండ్రు, ఇది ప్రజాపాలన చేస్తాం అని చెప్పి నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారంటీలతోని ప్రభుత్వానికి వచ్చింది. చాలా సంతోషం, ప్రజలు మభ్యపెట్టిండ్రు, అమలుగానే వాగ్దానాలు చేసిండ్రు. చేసుడు చేసి ఒక్కటే ఒకటి నేను చెప్తాను, ఈరోజు ప్రగతి భవన్కు ఉన్నటువంటి ఓన్లీ ఫెన్సింగ్ తీసేసి నేను వారానికి ఒకసారి నేను కలుస్తాను, ప్రజలకు అందుబాటులో ఉంటా అని చెప్పి ముఖ్యమంత్రి గారు అన్నారు. ఆ తదుపరి ఆ తదుపరి డిప్యూటీ సీఎం గారు ఉంటారని చెప్పిండ్రు. ఆ తదుపరి ఒక మంత్రి ఉంటా అన్నారు, తర్వాత సురేఖ గారు అన్నారు, ఇట్లా పోయి ఒక చీఫ్ సెక్రటరీ అన్నారు, సెక్రటరీ అన్నారు. ఇప్పుడు ఆఖరు అక్కడ పిటిషన్స్ ఇస్తుంటే అప్లై అప్లై నో రిప్లై తప్ప ఏం లేదు అక్కడ. కే కా కేవలం ఒక డిటిపి ఆపరేటర్ ఉన్నాడు తప్ప ఒక అధికారి కూడా అక్కడ మరి ఆ సమస్య లేని పాపన లేదు. అంటే ఈ తీరుగా ఏ సమస్య అయినా చూసుకోండి, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండి ప్రజల పాలన పాలన కాదు ప్రతీకార పాలన చేస్తున్నారు. ప్రతిపక్షాలను మింగేద్దామని చూస్తున్నారు, ప్రతిపక్షాలను అణగదొక్కాలని చూస్తున్నారు, ప్రతిపక్షాల పైన అనేక కుట్రలతోని దాడులు చేస్తున్నారు, కుట్రలతోని అనేక అపనిందలను మోపి ఈరోజు అవినీతి ఆరోపణలు చేసి ఈరోజు మా పైన దాడి చేస్తున్నారు. మేము తెలంగాణ సాధించినటువంటి ఉద్యమకారులుగా సమైక్య రాష్ట్రంలో అనేక మంది ముఖ్యమంత్రులను కూడా ఎదురు తిరిగి ఉద్యమాన్ని కాపాడి తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు పోరాడిన వ్యక్తిగా ప్రతిపక్ష హోదాకు మాకు ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా ప్ర ప్రతిపక్ష పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు ఏం చేస్తారు, ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తారు. తీసుకొచ్చడం మా తప్ప. ఒకళ్ళు గుడిసె కూలిందని వస్తారు, మేము పార్టీ శాసనసభలకు చెప్తే తప్ప, లేక వాళ్ళు మసీదు కూలిందని వస్తారు, మరి ఇట్లా తప్పు పద్ధతి ఇది కాదు, మీరు దాన్ని నిర్మాణం చేయాలని చెప్తాం, అది తప్ప. ప్రతి సమస్య పైన దీని వెనక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. అంటే ఎవరికి కడుపు నొప్పి లేచి ఎవరికి అన్యాయం జరిగినా కూడా వాళ్ళు నిలదీస్తే అధికార పార్టీ నాయకులను వారి వెనుక బీఆర్ఎస్ పార్టీ కుట్ర చేస్తుందంటే భావ్యమా? నిన్న చూడండి ఎంత ఘోరం. ఒక మాజీ మంత్రి గారు, ఒక ఉద్యమ నేత, తెలంగాణ ఉద్యమ సమయంలో తిండి లేక, తికాణ లేక, మరి నీళ్లు లేక ఎన్నేక ఇబ్బందులు పడి ఈరోజు అక్కడ ఉన్నటువంటి నిన్న తిరిగిన శాసనసభ్యులందరూ కూడా అనారోగ్యానికి గురైనారు. ఆ సమయంలో అందరికీ షుగర్లు వచ్చినాయి, బీపీలు వచ్చినాయి. పెద్దలు మత్స్యంచారి గారికి అనారోగ్యంతో ఉన్నాడు. మరి వారికి సకాలంలో మందులు అందాలి, సకాలంలో నీళ్ళు ఇవ్వాలి. నీళ్ళు ఇవ్వకుండా, ఆహారం ఇవ్వకుండా, తిండి పెట్టకుండా ఒక రౌడీలను తిప్పినట్టు ఈరోజు నూట ఇరవై కిలోమీటర్లు సిటీ అంతా తిప్పితే ఏందన్నట్టు మా శ్రేణులందరూ కూడా ఆందోళన చెందుతున్నాం. సరే, ఈరోజు మా పార్టీ వాళ్ళతోని సమావేశమై జరిగిన పరిణామాల మీద ఏం చేద్దాం, ప్రజాస్వామ్యాన్ని ఏ తీరు కాపాడదాం, పార్టీని ఏ తీరు కాపాడదాం, మన నాయకులకు జరిగిన ఇబ్బందులను చూసి ఏ తీరుగా పోదాం, వాళ్ళ దగ్గర పోదాం అన్నట్టు గతం వచ్చిండ్రు. పెద్ద ఎత్తున పోలీసు మోహరించారు, గేట్లు పెట్టి నిర్ నిర్బంధించారు. ఇప్పటి వరకు మరి బయ బయటికి పోనిస్తలేరు, బయట ఉన్న మా కార్యకర్తలు ఎవరు రాణిస్తారు. ఇంత దౌర్జన్యం ఎక్కడ చూడలేదు. నేను ముప్పై ఏళ్ళ నా రాజకీయ జీవితంలో సమైక్య రాష్ట్రంలో కూడా కొన్ని ఇబ్బందులు అయినాయి, అయినా కూడా ఈ టైప్ మాత్రం లేదు. మా పైన దాడులు చేసుడు, కార్యాలయం పైన దాడులు చేసుడు, నాయకుల పైన అవినీతి ఆరోపణలు చేసుడు, ఎందుకు ఇది? మరి ఒక ఒక వీళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ ఏమో చేత రాజ్యాంగం పట్టుకుంటాడు, దీన్ని రాజ్యాంగం కాపాడాలి, రాజ్యాంగం పరిరక్షిస్తామంటారు. మరోవైపు ఏమో ఇక్కడ రాజ్యాంగాన్ని కోరి చేస్తారు. ఒక
సార్ ఒకటి Vinay Bhaskar గారు, అంటే పబ్లిక్ పిఎస్సిది పక్కన పెడితే అసలు ఇదంతా ప్రారంభించింది కౌశిక్ రెడ్డి అనే ఆరోపణలు విమర్శలు వస్తున్న నేపథ్యంలో కౌశిక్ రెడ్డి చర్యను ఎట్లా సమర్థిస్తారు?
కౌశిక్ రెడ్డి గారి ఏం తప్పు మాట్లాడినానంటే నువ్వు ఏ పార్టీ అని చెప్పిండు. వాస్తవంగా మీ అందరికి కూడా తెలుసు, మీరు కూడా సీనియర్ జర్నలిస్టు, పిఎస్సి చైర్మన్ ఎవరికి ఇస్తే ఆపోజిషన్, మరి పార్టీలు లేరు కదా, నువ్వు ఏ పార్టీ అన్నా అని అడిగిండు. అడిగితే దానికి నీ సంగతి చూస్తా, నీ కథ చూస్తా, ఒకవేళ నువ్వు బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేద్దాం అన్నాడు, తప్పేమున్నది? మేము ఎగిరేసుకోలేదా పార్టీ జెండా? బీఆర్ఎస్ పార్టీ అన్నప్పుడు చేస్తారు కదా అన్నట్టు అడిగిండు. అంత మించి దానికి రాద్ధాంతం చేస్తున్నారు. అంటే వీళ్ళంతా కూడా డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు. అంటే ఈరోజు ఒకటి అడిగితే ఒకటి దాడులు చేసుకుంటా ఇది చేసుకుంటా టాపిక్ను డైవర్ట్ చేస్తారు, ఇష్యూను డైవర్ట్ చేస్తారు.
అంటే నాయకులు ఎక్కువ నాయకులు ఎక్కువ విమర్శిస్తున్నది ఏమిటంటే అసలు బీఆర్ఎస్ పార్టీ ఈ ఫిరాయింపులకు చేసింది మీకు తెలుసు, చాలామంది ఎమ్మెల్యేని కూడా కాంగ్రెస్లో కలుపుకొని అప్పుడు నిర్వీర్యం చేసిన పరిస్థితులలో ఈ ఉద్యమాన్ని ఎట్లా ప్రారంభిస్తారు వాళ్ళు?
అంటే వాస్తవంగా ఆ రోజు మరి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ టీడీపీ ఎమ్మెల్యేలు మీరు అంటున్నారు, ఆ రోజు టూ థర్డ్స్ మెజార్టీ వచ్చి జాయిన్ అయినరు. అంతే తప్ప ఒకళ్ళు ఇద్దరిని నీకు పార్టీ పదవి ఇస్తా, నీకు మంత్రి పదవి ఇస్తా, నీకు కాంట్రాక్ట్ ఇస్తా, నీకు కమిషన్లు ఇస్తా అని ఏ ఒక్క శాసనసభ్యుని కూడా కేసీఆర్ గారు తీసుకోలేదు. టూ థౌజండ్ మెజార్టీ అది రాజ్యాంగం బద్ధంగానే జరిగింది తప్ప ఇదేం కాదు.
సీనియర్ నాయకుడిగా ఈ మొత్తం ఉదంతం మీద లేదా మిమ్మల్ని నిర్బంధించిన తీరుపై కానీ హైదరాబాద్ ఉదంతాలపై చివరికి ఏమంటారు?
ప్రజాస్వామ్యాన్ని మాత్రం కూని చేస్తుండ్రు. ఈరోజు ప్ర ఆ రోజే ఇందిరమ్మ పాలన ఇందిరమ్మ పాలన అన్నప్పుడే అందరూ కూడా ఒక ఆందోళన చెందింది. ఇందిరమ్మ పాలన అంటే ఏంది? గరీబ్ హటావో అన్నది గరీబులు ఉండేటువంటి గుడిసెలంతా పీకి పడేసింది. ఇందిరమ్మ పాలన అంటే ఏంది? ఎమర్జెన్సీ. ఇప్పుడు లిటరల్గా ఎమర్జెన్సీ అని ఒక పేరు లేదు కానీ లిటరలీ ఎమర్జెన్సీ కింద ఉన్నట్టే. అడుగు తీసి అడుగు అన్నట్టే భయం అవుతుంది. మేము చేసిన అభివృద్ధి పనులు ప్రజలు అడుగుతున్నారని చెప్పి మేము అక్కడ పోయే వరకు మా పైన దాడులు, పోలీసు వాళ్ళతోని చేయించుడు, ఇవన్నీ ఏంటంటే జస్ట్ లైక్ ఎమర్జెన్సీలో ఉన్నాం.
అంటే ఈ ఉదయం నుంచి జరిగినంతా కూడా కేవలం లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంలను పోలీసులు చూస్తున్నారా, లేకపోతే స్థానిక ఎమ్మెల్యే ప్రమేయం ఉందా? ఎందుకంటే గత వారం మీ ఇద్దరి మధ్య శాసనసభ్యుడు మాజీ శాసనసభ్యుడి మధ్యలో మాటలు మీకు కూడా యుద్ధంలాగా జరిగాయి.
నేను ఎవరిని కూడా శత్రుత్వంతో రాజకీయం చేస్తలేనండి, ఫ్రెండ్లీగా ఉన్నాం. నేను అట్లా అంటే మూడు నాలుగు సార్లు నేను శాసనసభ్యుని ఉన్నా. నేను ఎక్కడ కూడా ప్రతీకార చర్య చేస్తే నా టీడీపీ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇంకా కమ్యూనిస్టులు కానీ ఉండున్నా నేను ఫ్రెండ్లీగా ఉన్నాము. ఓన్లీ ఎన్నికల సమయంలో మనం ఇది చేయాలి కానీ మిగతా విషయాలు గత ప్రభుత్వంలో కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు బీజేపీ వాళ్ళు చేసిండ్రు, కాంగ్రెస్ వాళ్ళని ప్రశంసించినాం, చెప్పినాం. వాళ్ళు ప్రారంభించినటువంటి వారు శంకుస్థాపన చేసిన పనులు కాలేదు, నిధులు లేకుంటే వాళ్ళని సంప్రదించినాం, నిధులు ఇచ్చినాము, వాళ్ళతో కూడా ప్రారంభం చేసినాం. అట్లా ఉండాలి కానీ ఇదేదో నేనే ఇది ఏం చేసినామండి ఎనిమిది తొమ్మిది నెలల్లో.